Audio Jungle.
వాళ్ళు కనిపిస్తే చాలు కొందరు ఆమడ దూరం జరుగుతారు, మరికొందరు చేదరించుకుంటారు. అందరిలాగే పుట్టిన మనుషులే అయినా సమాజంలో అందరూ వారిని చిన్నచూపు చూస్తుంటారు. విధి ఆడిన వింత నాటకంలో ఓటమి పాలై వారంతా బ్రతుకు పోరాటంలో భిక్షాటననే జీవన మార్గంగా ఎంచుకున్నారు. అలాంటి వారి ఆత్మాభిమానాన్ని నిలబెడుతూ వారిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆదుకుంటోంది. అందుకే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును వారిప్పుడు సాక్షాత్తు దేవుడిలా చూస్తున్నారు. అంతేకాదు, ఆయనకు గుడి కూడా నిర్మించాలనుకుంటున్నారు. సమాజంలోని మూడో వర్గమైన hijraలకు కూడా ఏపీ ప్రభుత్వం కొన్ని సంక్షేమ పథకాలను ఏర్పాటు చేసింది. hijraల సంక్షేమ బోర్డును ఏర్పాటు చేసింది. వారికి రేషన్ కార్డు, ఇల్లు, ప్రతి నెల 1500 పింఛను, చదువుకున్న hijraలు వ్యాపారం చేసుకోవడానికి బ్యాంకు రుణాలు ఇస్తామని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. దీంతో చంద్రబాబు Naidu నేతృత్వంలోని ప్రభుత్వం తమను మనుషులుగా గుర్తించిందని, అందుకే ఆయనకు గుడి నిర్మించాలనుకుంటున్నామని వారు తెలిపారు. నంద్యాల నుంచి మహానంది వెళ్లే దారిలో గుడి నిర్మాణానికి ఇప్పటికే స్థల సేకరణ కూడా జరిగిందని hijraల సంక్షేమ సంఘం నాయకుడు విజయ్ కుమార్ తెలిపారు. ఆలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు Naidu గారి వెండి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలనుకుంటున్నట్లు వెల్లడించారు. దీనికోసం ఇప్పటికే చాలా మంది దాతలు ముందుకొచ్చినట్లు తెలిపారు.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.